హాయ్, హలో, నమస్తే, welcome back to M N cartoon Telugu. మీరైతే మంచి మంచి కామెంట్ చేస్తున్నారు. కొంతమంది మా సబ్స్క్రైబర్స్ ఫీల్ అవుతున్నారు, ఎంఎన్ కార్టూన్లో ఇంటింటి రామాయణం పెట్టట్లే సిస్టర్, మేము చాలా ఫీల్ అవుతున్నాం అంటున్నారు. ఆశా వర్కర్లకి ఏంటి ఇంతగా సపోర్ట్ చేస్తున్నారని కొంతమంది. కానీ వాళ్ళ కామెంట్స్ చూస్తుంటే వాళ్ళకున్న కష్టాలు ఎవ్వరికీ లేవండి. పాపం చాలా బాధపడుతున్నాను నేను ఆ కామెంట్స్ చూసి. అందుకే ఈ వీడియో చాలా మట్టుకైతే వెళ్ళాలని ప్రయత్నంతో వాళ్ళ బాధలు కొంతలో కొంతమైనా తగ్గుతాయని ప్రజలకు కూడా తెలియాలి, ప్రభుత్వానికి కూడా తెలియాలని చెప్పేసి వాళ్ళ కామెంట్లు చూసి వీడియో మాత్రం చేయలేకుండా ఉండలేకపోతున్నాను. అందుకే ప్రతిరోజు వీడియో చేస్తున్నాను. ఏమనుకోకండి, మిగతా వాళ్ళు వీడియో చూడకుండా మాత్రం వెళ్ళిపోకండి, వాళ్ళ సమస్యలు కూడా చూడండి పాపం. ఎందుకంటే ప్రజల్లో ఉండి వాళ్ళు మన కోసం చేస్తున్నారు కాబట్టి, ఇంత త్యాగం చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఒక లైక్ ఇచ్చుకోండి, కామెంట్ కూడా చెప్పండి. కొంతమంది అంటున్నారు అసలు మా ఏరియాలో ఆశా వర్కర్లు ఏమీ చేయరు, మీరు ఇంతగా చూపిస్తున్నారు వాళ్ళ గురించి అంటున్నారు. కానీ ఎక్కడో ఒక దగ్గర అయ్యి ఉండొచ్చు, కానీ మేము చూసిన మట్టుకైతే మాకు వాళ్ళు చేసే పని మాత్రం చాలా నచ్చుతుంది. ఏ స్వార్థం లేకుండా వచ్చే తొమ్మిది వేల జీతం కోసం ఎంతో కష్టపడుతున్నారు. మీ మనసుకి ఏమనిపిస్తుందో ఆశా వర్కర్లు అక్కలు అందరూ వీడియో చూసి వెంటనే కామెంట్ చేయండి. వీడియో చూసి స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియో మొత్తం చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. కామెంట్ అయితే పక్కా చేస్తున్నారు ప్రతి ఒక్కరూ, మంచిగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అందుకే మేము వీడియో చేయగలుగుతున్నామండి మీకోసం. కొన్ని రోజులు వీళ్ళ సమస్యలు పోయేదాకా, కొంత అయినా ప్రభుత్వంకు ప్రజలకు తెలిసేదాకా వీడియోస్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఏమనుకోకండి, మీ సమస్యలు వాళ్ళు కూడా కొంతలో కొంత తీరుస్తున్నారు కాబట్టి ఆశా వర్కర్లకు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి. మీది ఏ ఊరు అనేది కూడా కింద చేస్తే ఇంకా సంతోషపడతాం. అయితే కొంతమంది ఇష్టపడకపోవచ్చు ఊరు పేరు చెప్పడం, మీ ఇష్టం ఉంటేనే చెప్పండి. ఎందుకంటే మనం చేస్తుంది ఏం దొంగ పని కాదు, మంచి పని చేస్తున్నాం కాబట్టి మంచిగా వెళ్తుంది. వెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం ఈ వీడియోస్. మీరు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏఎన్ఎంల గురించి, వన్ జీరో ఎయిట్ వాళ్ళ గురించి, సూపర్వైజర్ల గురించి, వాళ్ళకున్న బాధలు, ఆన్లైన్ వర్క్ గురించి కూడా వీడియో చేయమన్నారు. ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం మేమైతే. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా ప్లాన్ చేస్తున్నాం చేయాలని. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
నెల నెలకు నొప్పి వస్తుంది డాక్టర్ అమ్మా, ఈ నొప్పి ఎట్లా తగ్గుతుందో ఏమో, నాకేం అర్థమైతలేదు.
టెన్షన్ ఏం పడకమ్మా, నేను మందులు రాసిస్తాను, తగ్గుతుందిలే. ఈ మందులు వాడిన తర్వాత నీకు తగ్గకుంటే మళ్ళీ రా. తీసుకోమ్మా.
ఏం కేసులేం లేవా? ఇమ్యునైజేషన్ అంత తొందరగా ముగించుకొని వచ్చేసారు హాస్పిటల్కి?
ఆ లేవు మేడం, రెండు కేసులు మాత్రమే ఉండే, అందుకే త్వరగా అయిపోయింది.
ఏమమ్మా ఆశా వర్కరు, నీ దగ్గర డ్యూ లిస్ట్ ఉందా? ఇక్కడి చూపించు.
ఆ రాశాను మేడం, కానీ తీసుకురాలేదు, ఇంటి దగ్గరే ఉంది. ఎందుకంటే ఒక కేసు వచ్చిందని హడావుడిగా వచ్చేసాను. ఇంకా ఇమ్యునైజేషన్ ఉంది త్వరగా రా అని సిస్టర్ ఫోన్ చేయగానే అక్కడికి వెళ్ళాను. ఇంటి దగ్గరే మర్చిపోయాను మేడం. ఈరోజు డ్యూ లిస్ట్ రాశాను, రాసిన వాళ్ళకి ఇచ్చేసాము.
నువ్వైతే రోజుకో కథ చెప్తావు. జ్వరం వచ్చిందా అంటావు, తలనొప్పి వచ్చిందా అంటావు, చలి జ్వరం అంటావు, నేను ఆ ఊరికోయినా ఈ ఊరికోయినా, అమ్మకు బాగాలేదు, నా మొగనికి బాగాలేదు, ఇవే కథలు చెప్పుకుంటా పో అమ్మ నువ్వు. డిఎంహెచ్ఓ ఆఫీస్కి మీటింగ్కు పిలిచినప్పుడల్లా నేనేమో లేని కథలు నేను అల్లుతాడా? ఎందుకంటే ఇలా టార్గెట్ లేదు, ఏం లేదు, ఏఎన్సీ టార్గెట్ లేదు అని నా తల తింటున్నారు వాళ్ళు. నువ్వేమో నాకు పన్నెండు కథలు చెప్తావు. ఏంటమ్మా నువ్వు ఈసారి డిఎంహెచ్ఓ ఆఫీస్కు రా, ఇద్దరం కలిసి పోదాం మీటింగ్కి. నువ్వే ఏమైనా కథలు చెప్పుకో, నాకు సంబంధం లేదు. ఏఎన్సీ లేవు ఏఎన్సీ లేవు అని నాలుగు నెలల నుంచి ఒక్క ఏఎన్సీ లేదు నీకు. ఆ ఏమి రిజిస్ట్రేషన్ చేయడానికి ఇదైతే లేదా? పని చేయబుద్ధి అవుతుందా లేదా?
నిజంగా మేడం, నాకు నిజంగానే జ్వరం వచ్చింది. అబద్ధం ఎందుకు చెప్తా నేను? డెలివరీకి పోకముందే పోయినాను ఎందుకు చెప్తా అబద్ధము? నేను డెలివరీకి పోతేనే పోయినా అని చెప్తా. ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు మేడం మీరు? నా మీద కక్ష పట్టినట్టే మాట్లాడుతున్నారు. నేను పని చేయంగా కూడా అట్లా మాట్లాడుతున్నారు ఏంది?
సిస్టర్ అమ్మ, ఆమె రోజు ఒక కథ చెప్తుంది, నువ్వు చూసుకొని అవసరం లేదా? ఏరియా తిరుగుతావు కదా, ఆమెతో పాటు నువ్వు తిరుగు, తిరిగి సర్వే చేసి ఏఎన్సీలను తీసుకురండి ఇద్దరు కలిసి.
పోయినాం మేడం, ఇంతకు ముందే హౌస్ విజిట్ కూడా చేసినాం ఇమ్యునైజేషన్ కంప్లీట్ అయిన తర్వాత. కానీ నిజంగానే ఏ కేసులు లేవు. డెలివరీ కేసులు ఒకటి రెండు ఉంటే అవిటి కూడా విజిట్ చేసి వచ్చినాం, బాలెంత దర్శనం చేసి ఇక ఇప్పుడే వచ్చినాం. అందుకనే ఇంకా రిజిస్ట్రేషన్ గురించి మళ్ళీ ఏంలలో ఏమో అని భయపడుతూనే ఉన్నా నేను కూడా. హౌస్ విజిట్ చేయాలి కదమ్మా వరమ్మ నువ్వు. డిఎంహెచ్ఓకి మీటింగ్కి ఇప్పుడు నేనేం సమాధానం చెప్పాలి? మేడమైనా వెళ్ళాలి, నేనైనా వెళ్ళాలి. ఇప్పుడు ఎట్లా చెప్తాం చెప్పు? నీకేమో ఇంత భయం లేదు, భక్తి లేదు.
రోజు ఇరవై ఇండ్లు ఇరవై ఐదు ఇండ్లు ఆల్రెడీ చేస్తున్నా సిస్టర్ నేను. ఒక్క కేసు కూడా దొరకకపోతే నేనేం చేయాలి సిస్టర్? నెల రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నా కదా సిస్టర్, మీరు కూడా చూస్తున్నారు, మీకు కూడా రిపోర్ట్ చెప్తున్నా. ఇప్పటి నుంచి నాకు ఏ సాకులు చెప్పకమ్మా వరమ్మ, నువ్వు టార్గెట్ను కంప్లీట్ చేయాలి చెప్తున్నా. రెండు ఏఎన్సీలు రెండు మూడు రోజులలో తీసుకొస్తేనే మంచిగుంది, లేదంటే నీ ఉద్యోగమే ఊడిపోతుంది. నీ జాగ్రత్తగా ఉండు మరి. నువ్వు సర్వే చేస్తున్నావో లేదో, అన్ని అబద్ధాలు చెప్తున్నావో ఏం చెప్తున్నావో నేను డిఎంహెచ్ఓ దగ్గరికి తీసుకెళ్తా, అన్నే మాట్లాడుకో. ఇక నువ్వు మేడంతోనే సమాధానం చెప్పుకో, నాకు సంబంధం లేదు. ఇంతగా నేను చెప్తున్నా కూడా నా తల బద్దలవుతుంది రోజు ఈ ఆలోచనలు, ఈ ఆన్లైన్ చేసుడు ఇవన్నీ. ఇదొకటి నాకు తలనొప్పి. ఈ చిన్న చిన్న పనులు కూడా మీరు చేసుకోకపోతే ఏందమ్మా? రోజు చెప్తారా అమ్మా? రోజు నాకు తలనొప్పి వస్తుంది నీకు చెప్పడం వల్ల.
సరే మేడం, చేస్తా. రేపటి నుంచి మళ్ళీ తిరుగుతా, తిరిగిన ప్లేస్కే మళ్ళీ మళ్ళీ తిరుగుతా మేడం, ఎలాగైనా తీసుకొస్తా. ఈ నెల ఎన్ని డెలివరీలు అయినాయమ్మా? మూడు డెలివరీలు అయినాయి మేడం. మూడు డెలివరీలు గవర్నమెంట్ హాస్పిటల్లో చేపించావు కదా? లేదు మేడం, రెండు డెలివరీలు గవర్నమెంట్ హాస్పిటల్లో అయినాయి, ఒక డెలివరీ ప్రైవేట్లో అయింది మేడం. ఎందుకు ప్రైవేట్లో అయింది? ఏమమ్మా సూపర్వైజర్, నువ్వేం తెలుసుకుంటలేవా? ప్రతిరోజు విజిట్లు చేస్తున్నారా లేదా అని చెప్తూనే ఉన్నా. ఫోర్త్ విజిట్ తీసుకురావాలి, చెకప్లు చేపియాలి, డెలివరీ గవర్నమెంట్లోనే చేపియాలని చిలుక చెప్పినట్టు రోజు చెప్తున్నా మేడం. ఇంకేం చేయాలి మేడం నేను? వీళ్ళకి ఏం తెలియదు అసలు, ఎట్లా చేస్తున్నారో పని. పుణ్యానికి పైసలు తీసుకుంటున్నారు నెల నెలకు, ఇక హ్యాపీగా ఇంట్లో కాడనే ఉంటున్నారు. వీళ్ళకి ఎవ్వరు అడిగేటోళ్ళు లేరు, మంచిగా హ్యాపీగా ఇంటికాడనే ఉండొచ్చు, ఎవరు అడుగుతారు మమ్మల్ని అనుకుంటున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లోనే డెలివరీ కమ్మని చెప్తే ప్రైవేట్కి ఎందుకమ్మా తీసుకెళ్ళినావు నువ్వు? గవర్నమెంట్ హాస్పిటల్లోనే చేపిస్తాను మేడం, ఇక్కడికి తీసుకొచ్చిన ఉమ్మనీరు తక్కువ ఉంది అని చెప్పేసి ప్రైవేట్కి వెళ్ళిరంట మేడం. నాకు చెప్పకుండానే వెళ్ళిర్రు వాళ్ళు. అందుకే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి చూపించుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ లోపే ఇంటికి వెళ్ళిపోతున్నాము మేడం, మళ్ళీ వారం రోజులైనాక మళ్ళీ రా, నేను ట్యాబ్లెట్లు ఇది పొడి రాసిచ్చిన, ఇది వాటర్లో వేసుకొని తాగు అని చెప్పింది. ఇంటికి వెళ్ళిపోతురు కదా అనుకున్నా మేడం నేను. అటు నుంచి అటే ప్రైవేట్కి వెళ్ళిపోయిర్రు. వెళ్ళిపోయినాక నాకు ఇంకా తెలియలేదు ఆమె డెలివరీ ప్రైవేట్కి వెళ్ళిపోతుంది అనే విషయము. తర్వాత డెలివరీ అయినాక మళ్ళీ ఇంటికి పోయి అడిగితే నేను ప్రైవేట్లోనే అయినా అని చెప్పింది మేడం. నాకు ప్రైవేట్కి వెళ్ళిన విషయం కూడా చెప్పలేరు వాళ్ళు.
నువ్వు వాళ్ళు ఎంబడే ఉండాలి కదా, విజిట్లు చేసినప్పుడు తెలుసుకోవాలి కదా. మరి మేడం ఉమ్మనీరు తక్కువ ఉంది రాసింది కదా, ఈ పొడి తాగుతూ ఉండు, మేడం జాగ్రత్తలు చెప్పింది కదా, చెప్పినట్టు చెయ్యి, వారం అయిన తర్వాత మళ్ళీ ఇడికేరా, డెలివరీ టైం కాలేదని చెప్పాలి కదా. ప్రైవేట్ హాస్పిటల్నేమో వాళ్ళ పైసల కోసం ఇక అయ్యింది డెలివరీ టైం అని చెప్పేసి వారం పది రోజులు తక్కువ ఉన్నా కానీ డెలివరీ చేసేస్తారు. నువ్వేమో వాళ్ళని తెలుసుకోకుండా ఇంటికాడ కూర్చుంటే ఎలా అమ్మా?
ఎంబడే ఉన్నా మేడం, పోయినా కూడా ఇంటికి పోతే మళ్ళా చూపించుకోవడానికి పోయింది, మళ్ళీ వస్తుంది అన్నారు మేడం. హాస్పిటల్లో డెలివరీ అయిన విషయం తర్వాత ఇంటి పక్క వాళ్ళు చెప్తే తెలిసింది మేడం. వాళ్ళు చేపియరు, ఇంకా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోదాం ఏమన్నా అవుతుందేమో అని వాళ్ళ అత్త వాళ్ళ మామకు భయపడి ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుపోయారంట. పైసలు పోయినా సరే నా కోడలు మంచిగా ఉండాలని. వాళ్ళేమో మన దగ్గరనేమో ఎమర్జెన్సీ డెలివరీ సిజరిన్ చెయ్యరు, అందుకే వాళ్ళు ప్రైవేట్కి వెళ్ళిపోయారు మేడం. మరి నేనేం చేయాలి?
సరే వాళ్ళతో ఒక లెటర్ రాపించుకొని రా, ఎందుకు పోయారు హాస్పిటల్కి, గవర్నమెంట్లో ఉండంగా ఎందుకు పోయిరు మీరు అనేసి ఒక లెటర్ రాపించుకొని రా. అక్కడ డిశ్చార్జ్ అయిన లెటర్ కూడా తీసుకొని రా, నాకు చూపించది.
సరే మేడం, తీసుకొస్తా.
ఏందో హాస్పిటల్కి పోయి వచ్చిన నుంచి మొక్కం ఇంత దొడ్డు పెట్టుకొని కూర్చుంది. ఇంట్లో పని చేయనికే చేత కాదు, ఊరంతా తిరుగుడే తెలుసు దీనికి. వచ్చింది ఇక ఏం తెలియనట్టు కూర్చుంది చూడు. తిన్నదేమో ఇంత గిన్నెడు, తినంగా ఇంత కూర్చుంటుంది, ఇక ఏదో ఓడగొట్టుకున్నట్టు కూర్చుంది.
ఏమైంది ఇది ఇట్లా డల్లుగా కూర్చుంది? వరమ్మా,
ఏందయ్యా?
ఏమైందే అట్లా పరిశాన్లో కూర్చుంటివి హాస్పిటల్కైనా వచ్చిన నుంచి?
ఏం లేదయ్యా, ఇక ఏదో టెన్షన్ ఉంటుంది కదా హాస్పిటల్ విషయమే, ఊకే టెన్షన్ అవుతుంది. ఏఎన్సీ లేవు, టార్గెట్ అయితలేదు, సర్వే చేస్తలేవు, జ్వరం వచ్చినా కూడా తిరుగుతున్నా చూస్తున్నావు కదయ్యా నన్ను, అయినా కూడా వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు, చాలా బాధ అవుతుంది. ఏఎన్సీ టార్గెట్ లేదని ఈరోజు నిలబెట్టి మేడం మస్తు తిట్టింది నన్ను.
అక్కడ బంద్ చెయ్యే, ఏదో మిషన్ కుట్టుకొని బతికినా సరే, అడి పని చేసుకొని బతికినా సరే ఊకే టెన్షన్ పడతా ఉంటావు. హాస్పిటల్ విషయాలన్నీ ఇంటికి తీసుకొచ్చి టెన్షన్ పడతా ఉంటావు. ఆడనేమో అమ్మ గులుగుతుంది, వచ్చింది ఆ పొక్కల్నే కూర్చుంది, ఇక ఏ పని శాత కాదు అది ఇది అని ఒరుతుంది. దాని ఒర్రు చూసి నాకు తలనొప్పి వస్తుంది.
ఇన్ని సంవత్సరాలు చేసి ఎంత ఈజీగా అంటావయ్యా బంద్ చెయ్యు బంద్ చెయ్యి అని. నాకు ఒక్కదానికే ఉందా అయ్యా పట్టింపు? చాలా మందికి ఇలాంటి సిచ్యువేషన్ చాలా మందికి జరుగుతుందయ్యా. ఇంట్లో వేధింపులు, బయట వేధింపులు, హాస్పిటల్లో ఇట్లా టార్గెట్ కాలేదంట అని అన్ని టెన్షన్లు ఉన్నా కూడా భరించుకుంటూ చేస్తున్నామయ్యా. ఏం చేయమంటావు? ఇంకా కొంతమంది అంటున్నారు ఏంది ఐదో తరగతి పదో తరగతి చదివిండ్రు చదవలేదో వీళ్ళు, వీళ్ళకి జీతాలు ఎక్కువనా అన్నట్టు మాట్లాడుతుర్రు. ఈ పని అంతా తెలిస్తే వాళ్ళకు షాక్ అవుతారు. వాళ్ళకి ఏం తెలుసానయ్యా, ఒక డెలివరీ కేసుకు పోతే అది అంతా మంచిగా అవుతుందా ఎట్లయితుందా అనే టెన్షను, ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి చూపించాలనే టెన్షను, ఎన్ని టెన్షన్లు ఉంటాయో. బీపీ పేషెంట్కు బీపీ ట్యాబ్లెట్లు ఇవ్వాలి, నెల నెలకు వాళ్ళకు చూపించాలి, టీబీది కూడా టెస్ట్ చేయాలి, దగ్గరికి పోవాలి, అవంతా పట్టుకొని రావాలి తెమ్డ. ఇన్ని ఉంటాయి అయ్యా, ఒకటా రెండా? కొంతమంది ఈజీగా మాట్లాడేస్తున్నారు.
మరి ఏందే, ఎవరు చూసినా కూడా అట్లనే మాట్లాడతారు. మీరు ఎంత లోపల లోపల ఇదే టెన్షన్లు అవుతుర్రో వాళ్ళకి తెలుస్తుందంట అని అట్లనే మాట్లాడతారు తెలియని వాళ్ళు. వాళ్ళ మాటలన్నీ పట్టించుకుంటావా ఏంది నువ్వు? ఆ ఆ మేడం కూడా అర్థమైతలేదా ఆమెకు నువ్వు చేసే పని? జ్వరం వచ్చినా కూడా సర్వే చేసినావంట అని ఆమెకు తెలియదా? చూస్తలేదా? ఎందుకు అట్లా మాట్లాడింది?
నాకు ఎవరో ఏమో అన్నారంట అని బాధ లేదయ్యా, మేడమే నన్ను అర్థం చేసుకోలేదు. జ్వరం వచ్చినా కూడా నేను హాస్పిటల్కి పోతున్నా, వార్డులకు పోతున్నా, సర్వే చేస్తున్నా, అయినా కూడా అర్థం చేసుకోకుండా మేడం ముంగట అట్లా మాట్లాడేసిందని బాధగా ఉందంతే.
పోనీలే, ఇక అదంతా బాధ పడుకుంటూ కూర్చుంటే అవుతుందా? పా తిందు, తిన్నవో లేదో, అమ్మకు కూడా పెట్టుపో, అది కూడా తినలేనట్టున్నది. ఆ, నువ్వు చెప్తే నా బీపీ గోళీలు అవన్నీ నాకు తెలివయి ఆడ పెట్టింది, ప్లేట్ పెట్టింది, ఆడ కూర్చున్నది. అందుకే నీ దగ్గరకు వచ్చి చూసిపోతున్నట్టుంది. పా నువ్వు తిని దానికి కూడా బీపీ టాబ్లెట్లు చూపిత్తువు.
వీడియో చూసిరు కదా దోస్తులు, కొంతమంది ఏం కామెంట్ చేస్తురంటే ఆశా వర్కర్లకు లేని బాధ మీకే ఉన్నట్టుంది అని కామెంట్ చేస్తారు. మీ బాధలు ఎన్నో చూస్తున్నాము, వాళ్ళు వీళ్ళు చెప్తుంటే వింటున్నాము, వీడియో చేస్తున్నాం దోస్తులు. మీ సపోర్ట్ ఉంటే చాలు. ఇంకా ఎవరో ఏమో అన్నారంట అని మేము ఫీల్ అవ్వట్లేదు. మీ బాధలను చూస్తే నేను చాలా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒక సిస్టర్ కామెంట్ చేసింది, నేను కూడా ఇలాంటిది ఫేస్ చేశాను నైట్ టైంలో ఇక్కడ హాస్పిటల్ నుంచి వస్తుంటే నాకు చాలా ఇలాంటి భయంకరమైన సిచ్యువేషన్ ఎదురైంది అని ఒక సిస్టర్ కామెంట్ చేసింది. నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. దానికోసం నేను ఎలా స్పందించాలో అర్థం కావట్లేదు, ఎలా వీడియో తీయాలో కూడా అర్థం కావట్లేదు. కానీ చెప్పని వాళ్ళు ఎంతోమంది ఉండొచ్చు, చెప్పిన వాళ్ళు ఒకరు ఇద్దరు ఉన్నారు. నేను కూడా ఇలాంటిది ఫేస్ చేశాను. ఆటోలు వస్తూ ఉంటే నైట్ టైంలో కొంతమంది నా ప్రాణాలకు మాత్రం కాపాడుకోగలిగాను, కానీ బంగారము అదంతా పోయింది అన్నట్టుగా మాట్లాడారు. చాలా బాధ అనిపిస్తుంది.
ఎవరో ఏదో అంటున్నారని చెప్పేసి మేము వీడియో చేయడం మాత్రం ఆపమండి. మీరు కామెంట్ ద్వారా తెలుపుతూ ఉండండి మీ బాధలన్నీ. కొంచెం కొంచెం అయినా సరే మేము అర్థం చేసుకుంటాం, మీకోసం మేము నిలబడతాం. ఇది ప్రభుత్వం వరకు వెళ్ళేటట్టుగా చేస్తాం. మేము మేము కృషి చేస్తాం. మా కృషికి మీరు తోడుగా ఉంటే చాలు. మరి ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.